తాండూరు పట్టణంలోని అన్ని ప్రైవేట్ స్కూల్స్ తీరు ఒకలా ఉంటే నారాయణ స్కూల్, చైతన్య స్కూల్ తీరు మరోలా ఉంటుంది. ఈ రెండు స్కూళ్లు వారి విద్యా సంస్థల అండదండలు చూసుకుని నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాల దందా జోరుగా కొనసాగిస్తున్నారు. అధిక డబ్బుల వసూలుతో అటు పాఠ్య పుస్తకాలు, ఇటు అడ్మిషన్లు భారీగా పెంచుతూ తల్లిదండ్రులకు భారంగా ఈ రెండు స్కూల్స్ మారాయి. తాండూరు పట్టణంలోని శివాజీ చౌక్ ప్రాంతంలో గల నారాయణ స్కూల్ ఇష్టరాజ్యంగా పాఠ్యపుస్తకాలు అమ్ముతుంది. మంగళవారం రాత్రి బీసీజేఏసీ నాయకులు నారాయణ స్కూల్ పక్కన ఉన్న ప్రైవేట్ భవనంలో నారాయణ స్కూల్ పుస్తకాలు అమ్ముతున్నారని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అయితే ఈ సమాచారాన్ని మండల విద్యాశాఖ అధికారి వెంకటయ్య గౌడ్కు తెలియజేశారు. రాత్రి సమయం కావడంతో విద్యాధికారి అందుబాటులోకి రాలేకపోయారు. దీంతో నారాయణ స్కూల్ నిర్వాహకులు రాత్రికి రాత్రే ప్రైవేట్ భవనంలో ఉన్న పుస్తకాలను ఖాళీ చేశారు. అయితే ఉదయం తాండూర్ ఎంఈఓ వెంకటయ్య గౌడ్ వచ్చి చూసేసరికి నామమాత్రం పుస్తకాలను ఉంచారు. రాత్రి గదిలో ఉంచిన పుస్తకాలను జేఏసీ విద్యార్థి సంఘ నాయకులు వీడియో తీసి సంబంధిత అధికారులకు పంపారు. ఉదయం ఆ వీడియోలో ఉన్నట్లుగా ఆ గదిలో పుస్తకాలు లేవు. ఇది గ్రహించిన ఎంఈఓ వెంకటయ్య గౌడ్ నారాయణ స్కూల్ ప్రిన్సిపాల్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉన్న కొద్దిపాటి పుస్తకాలను విద్యా కార్యాలయంకు తరలించారు. ఈ సందర్భంగా వెంకటయ్య గౌడ్ మాట్లాడుతూ ప్రైవేట్ బిల్డింగ్ లో నారాయణ స్కూల్ అలాగే చైతన్య స్కూల్ నిర్వాహకులు స్టోర్ను ఏర్పాటు చేసుకోవడం సరైన పద్ధతి కాదన్నారు. పాఠశాల ప్రభుత్వ నిబంధనలకు అనుకూలంగా పనిచేయాలన్నారు. పట్టణంలో 35 ప్రైవేట్ పాఠశాలలుండగా ఈ రెండు ప్రైవేట్ విద్యా సంస్థలు నారాయణ, చైతన్య తమ ఇష్టరీతిగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇటు విషయాన్ని ఉన్నతాధికారులకు నివేదిక అందజేస్తామని తెలిపారు. పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉంటే మూసుకోవని తప్ప నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించకూడదన్నారు. ఇటీవలనే ప్రైవేట్ స్కూల్ నిర్వాహకులకు సమావేశంలో నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలు నడపకూడదని, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు పాఠశాలల్లో అమ్మకూడదని హెచ్చరించినప్పటికీ వీరి ఇరువురి పాఠశాల తీరు మారడం లేదని వీరిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. మరోవైపు విద్యార్థి చేసిన నాయకులు భాను, సాయి కుమార్ ఇలాంటి విద్యా సంస్థలపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ఏబీవీపీ నాయకులు కూడా ఎంఈఓకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు.
వాళ్ళ నాన్న పడ్డాడట, దెబ్బలు తాకినాయట. మరి ఏందో మరి వాళ్ళ డాడీ పడ్డాడట.
ఇన్ఛార్జ్ ఎవరు?
ఇన్ఛార్జ్ ఎవరు సార్?
ఇన్ఛార్జ్ ఆయన లేకపోతే ఇంకో ఆయన ఉంటాడు కదా సార్.
దీని తాళం ఎవరు?
లేకపోతే రిక్రూట్ ఎవరు చేయలే ఇంకా ఇప్పటి వరకు.
దీని తాళం ఇప్పుడు ఎవరు ఓపెన్ చేసిండ్రు?
తాళం ఇంకా వాచ్మెన్తో ఓపెన్ చేయించింది ఆఫీస్లో
ఇప్పుడు తాళం ఇచ్చి ఎవరు ఓపెన్ చేసిండ్రు? ఇక్కడ రమ్మన్నా ఆయన ఇక్కడ.
తాళం ఇక్కడ.
వాచ్మెన్ ఏం చేసి
మీకు తాళం ఎవరు ఇచ్చిండ్రు?
ఆఫీస్లో ఉండే ఆయన.
అట్లనే ఉంది.
మరి నిన్న బుక్స్ ఉంటే ఇప్పుడు నేను ఎవరు ఓపెన్ చేసిండ్రు? రాత్రి ఓపెన్ చేసిండ్రా?
మేము ఆఫీస్లో తాగితే ఆఫీస్లో ఉంటుంది.
ఎవరు రాలేదు కూడా ఓపెన్ చేయండి.
ఎవరు రాలేదు, ఎవరు రాలేదు సార్.
ఆ ఇన్ఛార్జ్ కూడా లేడు కదా సార్.
అయితే బుక్స్ దొంగతనం కావాలి కదా సార్ అట్లే.
ఏమో మరి మాకైతే తెలియదు. నేనైతే మార్నింగే వస్తున్నాను. నిన్న పోయినా మీ వాళ్ళ ముందర ఏమైనా అంటే మళ్ళీ రాలేదు.
నువ్వు నిన్న వెళ్ళిపోయినావు, ఈరోజు వచ్చినావు కానీ కొడంగల్ పోతున్నాడు అంట తర్వాత.
నేను కొడంగల్ నుంచి నేను వస్తాను.
మీరు ప్రిన్సిపాల్ అయినా?
నేను ఏవో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్.
ఏవో అడ్మినిస్ట్రేషన్.
మళ్ళీ ఇవి ఎట్లా బుక్స్ షిఫ్ట్ చేసిండ్రు
Madam principal.
Madam?
అంటే బుక్స్ మా ప్రిన్సిపల్ గారు, మీరు బుక్స్ మీరే మీ హ్యాండ్ ఓవర్లో ఉంటాయా? బుక్స్ ఇన్ఛార్జ్ వేరే ఉంటారా?
లేదు సార్, మనకి యాక్చువల్గా మనకి separate
Books incharge separate ఉంటారు.
మీకు ఓన్లీ అకాడమిక్స్ తీసుకుంటారా?
ఉంటారు సార్.
ఓన్లీ
అకాడమిక్
అయితే నిన్న నేను లేను సార్.
అకాడమిక్స్ ఉంటాయి.
యాక్చువల్లీ నేను సాయంత్రం మా హస్బెండ్ హాస్పిటల్ అడ్మిట్ అయితే నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను. నేను పొద్దున 8:30కి వచ్చినాను నేను స్కూల్.
నిన్న మీరు లేరు.
లేను సార్. సాయంత్రం నాకు 11:30 వరకు ఫోన్లు చేస్తూనే ఉన్నాను. చేసి మీరు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాలని రిపోర్టర్స్ వాళ్ళు చేస్తూ ఉంటే నేను హాస్పిటల్లో ఉన్నాను సార్ అని చెప్పిన. మన దగ్గర అసలు 10% కన్నా ఎక్కువ లేవు సార్, అయ్యే ఉన్నాయి.
వీడియో మేడం సార్ దగ్గర ఉంది మేడం.
అన్నీ ఉన్నాయమ్మా, ఉన్నాయి. నిన్న మీరు చేసిండ్రు, అన్నీ ఉన్నాయి.
వీడియో పంపించాం, సార్ కూడా పంపించాం.
సరే అన్న, అది తీసుకో, ఆటో తీసుకో.
ఆటో తీసుకురా.
సార్ ఇది చేయనా సార్?
ఈ ఒక రేటు, ఏ దాని రేట్ లేదు, ఏం లేదు.
నోట్ బుక్ ఉంది కానీ నాకు నోట్ బుక్
నోట్ బుక్లు అమ్మొద్దని ఉన్నాయి గైడ్ లైన్స్. వాడు ఏడన్నా కొంటాడు పిల్లగాడు.
అవును,
వాడు
ఇప్పుడు ఇవి రాసిన నోట్ బుక్ కదా, రాసిన నోట్ బుక్ పేరెంట్ ఏడన్నా కొనుక్కుంటాడు, నీదే కొనాలి ఏం లేదు.
ఈ బెండల్లో ఉన్నాయి సార్ మొత్తం.
ఏడన్నా కొనుక్కుంటాడు వాడు, ఏ షాప్లోనే కొనుక్కుంటాడు. మీద ఎందుకు కొంటాడు వాడు? వాడు డబల్ రూల్ కావాలి బాబు అని చెప్పాలి మీరు అంతే. వాడు డబల్ రూల్ నోట్ బుక్ ఏడన్నా తెచ్చుకుంటాడు.
ఏం కాయలు ఉన్నాయి మీకు? కాయలు తీసుకోవాలి. కాయలు
ఇది బయట
మొత్తం నాకే ఉంది.
స్కూల్కి తెలియకుండా ఎవరు తీసుకుంటారు బుక్స్?
స్కూల్ వాళ్ళు ఫీ వాళ్ళతోనే ఉంది కదా,
అదే వాళ్ళదే.
ఫీ వాళ్ళతోనే ఉంటుంది కదా. నేనేమంటానంటే వీళ్ళ దగ్గర అంటే బుక్స్ ఇన్ఛార్జ్ వేరే ఉంటారు, కంప్లీట్ స్టోర్ ఇన్ఛార్జ్, అకాడమిక్ సైడ్ వేరే ఉంటారు.
మా దగ్గర సపరేట్ వేరే ఉంటాడు, మనకు సంబంధం లేదు సార్. ఆయన 2 days అయింది రిజైన్ చేసి వెళ్ళిపోయాడు ఆయన
మార్పిచ్చేసాం సార్, ఆయన లేరు.
అట్లా అనుకుంటలేదు సార్.
కార్తీక్ అని.
జేఏసీ నాయకులు భాను గారు, అదేవిధంగా సాయి కుమార్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నారాయణ స్కూల్లో స్కూల్ ప్రిన్సిపల్స్లో కాదు, బయట ఒక రూమ్లో స్కూల్ పుస్తకాలు పెట్టి అమ్ముతున్నారని చెప్పేసి. అతను నిన్న నేను అందుబాటులో లేను, వికారాబాద్ లేట్ అవర్స్ రావడం జరిగింది కాబట్టి నేను రాలేకపోయినాము. అదేవిధంగా రాత్రి కూడా మరి DO కూడా ఫోన్ చేయడం జరిగింది. వీళ్ళు నాకు నైట్ 9:30 10 o'clock madam phone చేసి ఉదయం పోయి ఇమీడియట్గా విజిట్ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి DO Vikarabad ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి పుస్తకాలు అమ్ముతున్న మాట వాస్తవమని ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. మరి ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళు మారడం లేదు. స్కూల్ క్యాంపస్లో అమ్మడం అనేది మాకున్న ఇన్స్ట్రక్షన్ అమ్మకూడదని, వాళ్ళు దాన్ని ఆ విధంగా చేయకుండా వేరే బయట పెట్టి అమ్ముతున్నారు. అది కూడా తప్పే. స్కూలు స్టేషనరీ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, బుక్ షాప్ లైసెన్స్ ఉన్న బుక్ షాప్లో మాత్రమే అమ్మాలి. మరి ఎటువంటి ఇంట్లో కూడా నాథరైజ్డ్గా అధికారికంగా ఎలాంటి వాళ్ళకు లైసెన్స్ లేకుండా ఒక ఇంట్లో పెట్టి అమ్మడం కూడా పూర్తిగా అది ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధము. మరి మేడం గారు కూడా సీరియస్గా దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్పింది కాబట్టి, డీటెయిల్గా రిపోర్ట్ పెట్టమని చెప్పింది కాబట్టి నేను రెండు స్కూళ్ళ మీద కూడా చైతన్య, నారాయణ రెండు స్కూళ్ళ మీద కూడా డీటెయిల్గా రిపోర్ట్ పెడతాము. దీనికి భారీగా పెనాల్టీ కానీ లేకపోతే అవసరమైతే ఈటీఆర్ రద్దు కూడా మేము రికమెండ్ చేయడం జరుగుతుంది.
తాండూరు పట్టణంలోని శివాచౌక్ గల నారాయణ స్కూల్ యాజమాన్యం మొన్న ఏదైతే శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళు ఏ విధంగా అయితే బుక్స్ ఒక రూమ్లో పెట్టి అమ్మడం జరిగిందో, ఈడ నారాయణ స్కూల్ వాళ్ళు కూడా అదే విధంగా స్కూలు పక్కనే రూమ్ తీసుకొని నిన్న రాత్రి మొత్తం చూస్తే, మేము నిన్న ఈవినింగ్ వచ్చి చూస్తే మొత్తం రూమ్ నిండా కూడా బుక్స్ ఉన్నాయి. వాస్తవంగా చూస్తే ఇప్పుడు మార్నింగ్ కూడా ఎంఈఓ సార్కి కంప్లైంట్ చేసినాం, నిన్న సాయంత్రం కంప్లైంట్ చేసినాం. ఇప్పుడు ఎంఈఓ సార్ కూడా వచ్చి వెంటనే వచ్చేసి కూడా వాళ్ళ బుక్స్ అన్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ పైన సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పిండు ఎంఈఓ సార్. లేని పక్షంలో ఈ ప్రైవేట్ స్కూళ్ళ పైన యాక్షన్ తీసుకోకపోతే మేము కూడా పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తాం, కలెక్టర్ సార్ దృష్టికి కూడా తీసుకెళ్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏదైతే అడ్మిషన్ ఫీజు అనుకుంటా అడ్మిషన్ ఫీజులు వసూలు చేస్తున్నారు. దయచేసి ఎంఈఓ సార్కి కూడా విన్నపం చేయడం జరిగింది. ఈ అడ్మిషన్ ఫీజులు కూడా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పైన కూడా ఏ స్కూల్ ఉండని, ఏ ప్రైవేట్ స్కూల్ ఉండని కూడా వాళ్ళ పైన సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. దయచేసి మన విద్యాశాఖ అధికారులకు, విద్యా మంత్రి, మనకి రాష్ట్రంలో విద్యా మంత్రి లేడు, దయచేసి విద్యామంత్రిని ఏర్పాటు చేయాలి. విద్యామంత్రిని ఏర్పాటు చేస్తేనే ఇలాంటి ప్రైవేట్ స్కూళ్ళు ఇష్టం వచ్చినట్లు వ్యాపారం చేస్తున్నారు. ఫీజులు కూడా ఈ ఏడాదికి ఎంత లిమిట్ ప్రకారం పెంచాలనో ఆ లిమిట్ ప్రకారం పెంచకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు పెంచుతున్నారు. మేము ఎంఈఓ సార్కి కూడా విజ్ఞప్తి చేస్తే దాన్ని ఒక స్కూల్ కమిటీ అని ఉంటుంది. ఆ స్కూల్ కమిటీలు కూడా ఏ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా మ్యాక్సిమం కమిటీలు, స్కూల్ బాడీ అనేది ఉంటుంది కూడా ఎవరితో లేదు. దయచేసి ఎంఈఓ సార్ కూడా దీనిపైన, DO madam, ఈ విద్యాశాఖకు సంబంధించిన అధికారులు అందరూ కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది విద్య అనేది ఒక వ్యాపారం అయిపోయింది ప్రైవేట్ స్కూళ్ళల్లో. బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఏ ఒక్క వాళ్ళ పిల్లలు కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో చదవలేని పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. కాబట్టి దయచేసి ఇలాంటి ప్రైవేట్ స్కూళ్ళ పైన సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని మేము ఎంఈఓ సార్కి, DO madam గారికి, కలెక్టర్ సార్ గారికి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.